హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa rythu bandhuకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు శనివారానికి సంబంధించిన Rythu Bharosaకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa ఎన్ని ఎకరాలకు ఇచ్చారు, రాని వారికి ఎప్పుడు జమ చేయబోతున్నారు, ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులను ప్రభుత్వం జమ చేయబోతుంది అనే అప్డేట్స్ మీకు నేను తెలియజేస్తాను. వీడియోని చివరకు చూడండి. సో ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి ఇప్పటివరకు మూడు సీజన్లు అనేవి పూర్తయ్యాయి. ఫస్ట్ సీజన్ రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి యాసంగి సీజన్, ఇక్కడ ఐదు వేల రూపాయల rythu bandhuనే రాష్ట్ర ప్రభుత్వం కొనసాగించింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్కి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిధులను రైతుల ఖాతాలలో వేయలేదు. లాస్ట్ సీజన్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ఈ సీజన్కి సంబంధించి మళ్ళీ రబీ సీజన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెలలో ప్రారంభించింది. జనవరి ఇరవై ఆరున Rythu Bharosa పథకంతో ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలలో వేస్తూ ప్రారంభించింది. ఇలా ఇప్పటి వరకు నాలుగు విడతలకు సంబంధించిన Rythu Bharosa ప్రభుత్వం దాదాపుగా ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు నాలుగు నాలుగు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి జమ చేసింది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు నుండి ఆ పై ఎకరాల ఉన్న వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి నిధులను జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఎప్పుడు ఏంటి అనే దాని గురించి స్పష్టంగా మాట్లాడుకోవాలంటే ఇక్కడ ఒక స్టేట్మెంట్ మీరు తెలుసుకుంటేనే స్పష్టంగా తెలియడానికి ఆస్కారాలు అయితే ఉంటాయి. రెండు స్టేట్మెంట్స్ తీసుకొచ్చాను. ఇందులో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతులకి శుభవార్త, ఎక్ నాలుగు ఎకరాల పైబడిన వారికి Rythu Bharosa నిధులు అని చెప్పేసి మీరు చూసుకోవచ్చు. ఎప్పుడు అంటే రబీ సీజన్కి సంబంధించి నాలుగు నుంచి పది ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మే నెలాఖరులో మే నెలాఖరులో Rythu Bharosa నిధులు విడుదల కానున్నాయి. అవసరమైన నిధులు ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. త్వరలో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించి చెల్లింపులపై స్పష్టతను ఇవ్వనున్నారు. జూన్ నెలలో రబీ సీజన్కి సంబంధించిన చెల్లింపులు పూర్తి చేసి జూలై నుంచి ఖరీఫ్ సీజన్ నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. సో రబీకి సంబంధించిన నిధులను ఈ జూన్కి సంబంధించి అంటే రెండు వేల ఇరవై నాలుగు యాసంగికి సంబంధించిన నిధులను ఈ జూన్ నెలలో పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన ఖరీఫ్ మళ్ళీ జూలైలో ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా మీరు ఇక్కడ స్టేట్మెంట్ చూసుకోవచ్చు. అయితే నాలుగు నుండి పది ఎకరాల పట్టా కలిగిన రైతులకి అంటే సాగు చేసే రైతులకి మే నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఇరవై ముప్పై ఒకటో తారీఖు లోపు Rythu భరోసాని ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా, దీనిపైన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు రివ్యూ మీటింగ్ కూడా నిర్వహించనున్నట్లుగా అప్డేట్స్ చూసుకోవచ్చు. ఇప్పటికే ఆర్థిక శాఖకి కూడా కావాల్సిన నిధులు నాలుగు నుండి పది ఎకరాల రైతులకు కావాల్సిన నిధులను సర్దుబాటు చేయండి అని ఆదేశాలు ఇచ్చినట్లుగా చూసుకోవచ్చు. ఈ రబీకి సంబంధించిన ప్రక్రియను కూడా జూన్ నెలలో పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు కూడా ఇక్కడ మీరు స్పష్టంగా పరిశీలించుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఫిబ్రవరి నెలలో మూడు విడతలు, ఫిబ్రవరి ఐదో తారీఖు, ఫిబ్రవరి పదో తారీఖు, ఫిబ్రవరి పన్నెండో తారీఖు ఒక ఎకరం వాళ్ళకి, రెండు ఎకరాల వాళ్ళకి, మూడు ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. మళ్ళీ మార్చి నెలలో నాలుగు కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి సంబంధించిన నిధులను ప్రభుత్వం జమ చేసింది. ఏప్రిల్ నెలలో మళ్ళీ ఎలాంటి కేటాయింపులు లేనట్లుగా తెలిసింది. మళ్ళీ ఇప్పుడు మే నెల చివరికల్లా ప్రభుత్వం నాలుగు నుండి పది ఎకరాల వాళ్ళకి Rythu Bharosa నిధులకి కేటాయింపుకు సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ఈ అప్డేట్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు. సో ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో అందించే ప్రయత్నం చేస్తారు. ధన్యవాదాలు.